చెరువుల కుంటల పరిరక్షణ కోసం ప్రభుత్వం, న్యాయస్థానాలు కృషి చేయాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. 10 సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ ఏం చేశారని ప్రశ్నించారు. లేక్ సిటీగా పేరున్న హైదరాబాద్లో చెరువులు కబ్జాకు గురి కావటానికి గతంలో కాంగ్రెస్ నేతల పాపం కూడా ఉందని ఆరోపించారు. చెరువుల్లో నిర్మించిన కట్టడాలను కూల్చుతుంటే న్యాయస్థానాలు స్టే ఇవ్వడం బాధాకరమన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రభుత్వం, న్యాయస్థానాలు ఎలాంటి ఒత్తిళ్లకు గురికాకూడదన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే కబ్జాకు గురైన చెరువుల్లోని అక్రమ నిర్మాణాలన్నింటినీ తొలగించాలంటున్న ఎంపీ రఘునందన్ రావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Hydraa కూల్చివేతల మీద మాట్లాడడానికి మనతో రఘునందన్, ముఖ్యంగా ఇప్పుడు హైడ్రా ఆధ్వర్యంలో కూల్చివేతలు జరుగుతున్నాయి, దాని మీద మీరేమంటారు?
తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు రేపు ప్రెస్ మీట్ పెట్టాలి. రేవంత్ రెడ్డి, పొంగులేటి, కేటీఆర్, రఘునందన్ కాదు. తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు రేపు మీడియా ముందుకు వచ్చి 11 గంటలకి హైదరాబాద్ భాగ్యనగరం హెచ్ఎండిఏ పరిధిలో ఇన్ని చెరువులు ఉన్నాయి, ఇన్ని కుంటలు ఉన్నాయి, దీన్ని ఇంత బఫర్ జోన్ ఉంది, దీన్ని ఇంత ఎఫ్టీఎల్ ఉంది, దీంట్లో ఇంత ఇంత కబ్జా చేసిర్రు, ఇగో పలానా చెరువులో కేటీఆర్ చేసిండు, పలానా 111లో హరీష్ రావు చేసిండు, పలానా దాంట్లో రఘునందన్ రావు చేసిండు, ఒక లిస్టు ప్రకటించుర్రు అంటున్నా, ఒక వైట్ పేపర్ ప్రకటించుర్రు. ఎందుకు అట్లా లొల్లి భుజాలు ఎందుకు తడుముకుంటారు? జొన్వాడ ఫామ్ హౌస్ నాది కదా అని ఈయన అంటాడు, నేను ఎఫ్టీఎల్ కట్టలేదని రెవెన్యూ మంత్రి అంటాడు. నేను చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతున్నా, మీ దగ్గర లిస్ట్ ఉంది కదా, చెరువుల లిస్ట్ ఉంది కదా, కుంటల లిస్ట్ ఉంది కదా, కట్టినోని పేరు ఉంది కదా, పేపర్ వాళ్ళకి ఇయ్యిర్రి, ఫుల్ పేజ్ రాసేయండి, ఎవరెవరు కట్టిరో రాస్తే పబ్లిక్కి తెలుస్తుంది. నాగార్జున గారు అడిగిరు కదా నేనే కూలగొట్టుకుంటా అని, అట్లా 24 గంటలు టైం ఇచ్చి ఆ లీడర్లందరినీ కూలగొట్టుకోమనుర్రి. కూలగొట్టకపోతే హైడ్రాని పోయి కొట్టేస్తాను.
ముఖ్యంగా అంటే విపక్షాలకు చెందిన వాళ్ళ కూల్చివేతలే చేస్తున్నారు, వాళ్ళ ప్రాపర్టీస్నే కూల్చివేస్తున్నారు ఒక ఆరోపణ కూడా వినపడుతుంది.
నా విపక్షం స్వపక్షం అని చూడొద్దని చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతున్నా నేను. బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, నక్సలైట్లు ఉన్నారు. కూలగొట్టన్నా ఎవడొద్దంటుండు? వద్దా కూలగొట్టొద్దా? వయనాడు లెక్క హైదరాబాద్ కొట్టుకుపోవాలన్నా? చెరువులు కుంటలు నాలాలన్నీ కబ్జా కావాలన్నా? ఉత్తరాఖండ్లో మనం చూస్తున్నాగా బంగ్లాలు బంగ్లాలు లాడ్జీలు బిల్డింగ్లు కొట్టుకుపోయినాయి. భాగ్యనగరం కూడా అట్లా అల్లాడాలి విల్లాడాలని కొట్లాడుతుర్రా? చిన్న వాన పడితే ఎట్లా భాగ్యనగరం ఎట్లా అల్లాడుతుందో చూస్తురు కదన్న. చిన్న చిన్న పిల్లలు నాలాలలో మాన్యువల్లలో పడి చనిపోతురు కదన్న. దీనికి హైకోర్టు చీఫ్ జస్టిస్లకు బాధ్యత ఉండదా అన్న? జిహెచ్ఎంసీకి బాధ్యత ఉండదా? చీఫ్ సెక్రటరీకి ఉండదా? కేటీఆర్ కబ్జా చేసిండని పొంగులేటి అంటాడు, పొంగులేటి కబ్జా చేసిండని కేటీఆర్ అంటాడు. వీళ్ళిద్దరు ఎంత కబ్జా చేసిరో చెప్పమని చీఫ్ సెక్రటరీని అడుగుతున్నా. ఎవరు కబ్జా చేస్తే వాళ్ళది కూలగొట్టమంటున్నా. What is wrong in it అన్న? చిన్న గుడిసెత్తే కూలగొడతారు కదా నేను పొద్దుగాల లేవంగానే.
అంటే ముఖ్యంగా ఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే కూల్చివేత, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అయ్యప్ప సొసైటీ కూల్చివేతలు జరిగాయి, తర్వాత ఆగిపోయాయి.
1994లో
అప్పుడు కూడా నాగార్జున నిర్మించినటువంటి n convention కూల్చేశారు, ఆగాయి. ఇట్లానే ఈసారి కూడా జరిగే అవకాశం ఉందని అంటున్నారు.
అన్న, నేను విమర్శ చేయడానికి చెప్తే చెప్పొచ్చు, కానీ my intention is protect the lakes, protect the ponds. Science గురించి తెలిసి, ప్రకృతి గురించి తెలిసిన ఒక వ్యక్తిగా ప్రకృతిని విధ్వంసానికి గురి చేయకుండా అని చెప్తున్నాం. ప్రకృతి విధ్వంసానికి గురైతే మన కళ్ళ ముంగట మొన్న వాయనాడు కనబడ్డది, అంతకుముందు ఉత్తరాఖండ్ కనబడ్డది, అనేక రాష్ట్రాలలో వరదలు వచ్చి ప్రజలు కొట్టుకుపోతున్నారు. ఎందుకు వస్తున్నాయి వరదలు? నాలాలు కబ్జా, చెరువులు కబ్జా, చెరువు కట్టలు కబ్జా, మత్తడి దుంకే దగ్గర నీళ్లు కబ్జా, అన్ని కబ్జాలు చేస్తున్నావు కాబట్టి ఇల్లు కడుతున్నావు కాబట్టి ఇది అవుతుంది. So please protect Hyderabad. ఒక ఆయన విశ్వనగరం అంటాడు, ఒక ఆయన భాగ్యనగరం అంటాడు, ఒక ఆయన హైదరాబాద్లో 3 సిటీలు ఉన్నాయి నేను 4వ సిటీ చేస్తా అంటాడు. ఉన్న సిటీలో మోరీలు తీయరు సార్, ఉన్న సిటీలో మోరీలు సరిగా తీసి నీళ్ళు సరిగా పోయేటట్టు చేయరు.
అంటే ముఖ్యంగా అంటే ఒకవైపు అధికారులు కూల్చివేస్తుంటే కోర్టు స్టే ఇస్తుంది. మీరు ఒక అడ్వకేట్గా ఏం చేస్తారు?
So my sincere appeal to the honourable judges of the Telangana High Court is, please don't involve in such type of cases, because the Honorable Supreme Court in a judgment categorically and clearly said, without giving any notice you can demolish the constructions which were made in FTL, buffer zone and other areas. So please encourage the judgment of the Supreme Court. Don't be hasty to give the stays in this such type of cases.
Camera person శ్రీనివాస్తో Swatantra TV, Srinivas, Hyderabad.